హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జాఫర్. Welcome back to Plumbing Work Telugu ఛానల్కి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది ఓ మూడు ట్యాంకీలు ఉన్నాయి. ఇది బిల్డింగ్ వచ్చేసి కొత్త బిల్డింగ్ ఫ్రెండ్స్, కట్టి ఒక 2 ఇయర్స్ అవుతుందంట. దీనికి చిన్న ప్రాబ్లం అనేది చేయడం జరిగింది. ప్లంబరు ఏం ప్రాబ్లం చేసినాడంటే, డైలీ ఇలా నీళ్లు పడేటట్టు చేసినాడు. ఏం చేసినారంటే, ట్యాంక్లకి ఓవర్ఫ్లో పైప్ అనేది చాలా అంటే చాలా హైట్లో వేసినారు. ఇది సెక్షన్ 3/4 ఇంచు పడుతుంది. ఓవర్ఫ్లో అనేది చాలా తక్కువ హైట్లో వేయడంతో ట్యాంకీ మూత కాడ నుంచి వాటర్ అనేది వచ్చేస్తున్నాయి. డైలీ స్లాబ్ మీద నీళ్లు అనేది నిలబడి ఉంటాయంట ఫ్రెండ్. డైలీ స్లాబ్ మీద నీళ్లు. ఇది చూడండి, ఇప్పుడు అంటే మనకు ఎండ ఉంది కాబట్టి ఆరిపోయి ఉన్నాయి నీళ్లు. 2 రోజుల నుంచి నీళ్లు రాలే అంట. ఇది చూడండి, ట్యాంక్ నిప్పలు ఎంత కింది అంటే ఎంత హైట్లో వేసి ఉన్నారు. అన్నీ అంతే, ఒక ఇంచు గ్యాప్ పెట్టేసి వేసి ఉన్నారు. ఈ ట్యాంక్ మూత పైన నుంచి వాటర్ అనేది వస్తుందంట. అంటే ఈ పైప్లో నుంచి కొన్ని పైపులు ఫస్ట్ ఫ్లోర్కి ఉంది, ఒక పైపు గ్రౌండ్ ఫ్లోర్కి ఆ విధంగా ఉంది. దాంట్లో వచ్చేసి నీళ్ళు అనేది రావడం లేదు. నీళ్ళు వచ్చేసి అంత స్లాబ్ మీద వచ్చేస్తుంది. దీన్ని మనం ఏ విధంగా రిపేర్ చేసి మళ్ళీ వీళ్ళకి స్లాబ్ మీద నీళ్లు పడకుండా పైప్లో నుంచే ఇంట్లోకి పోయి ఓవర్ఫ్లో అవుతుంది అని తెలుసుకోలేక చేయడం జరిగింది. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూడండి ఫ్రెండ్స్, కంటిన్యూగా లీకేజ్ అయ్యి లీకేజ్ అయ్యి స్లాబ్ మీద చెట్లు కూడా మొలచడం జరిగింది. ఇది వచ్చేసి చిన్న మిస్టేక్, ప్లంబర్ వచ్చేసి చిన్న మిస్టేక్ చేయడంతో వీళ్ళకి వచ్చేసి ఇంత పెద్ద ప్రాబ్లం అనేది అయింది. ఈ స్లాబ్ వచ్చేసి కిందికి కూడా లీకేజ్ కాతుంది. ఆ విధంగా చేయడం జరిగింది. ఎప్పుడు కూడా మీరు ట్యాంక్ ఫిట్ చేసేదైతే మీరు 1 ఇంచ్ పైప్, సారీ, 3/4 ఇంచు పైప్ సెక్షన్ వేసి ఉంటే 1 ఇంచు పైప్ ఓవర్ఫ్లో వేయండి. అదైతే ఖచ్చితంగా. మీరు ఇంకా ఇంటి లోపలికి తీసుకొని పోవాలా, దూరం ఎక్కువ పైప్ లైనింగ్ చేయాలంటే ఖచ్చితంగా 3/4 ఇంచు సెక్షన్ వేస్తే 1 ఇంచు ఓవర్ఫ్లో వేయండి. ఆ విధంగా వేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకో విషయం, చాలామంది ఏమంటున్నారంటే మళ్ళీ ఓవర్ఫ్లోకి ఎందుకు అంత కాస్ట్లీ పైప్ వేయాలా, ఓవర్ఫ్లోకి ఎందుకు అంత లావు పైప్ వేయాలా అనుకుంటున్నారు. అట్లా చేస్తే మీకు ఈ విధంగా స్లాబ్ అనేది దెబ్బతింటుంది. ఇంకో విషయం, చాలామంది ఏం చేసేస్తున్నారంటే ట్యాంక్ నిప్పులు డైరెక్ట్ పైన వేసేస్తున్నారు. పైన ఎందుకు వేస్తున్నారు అంటే ట్యాంక్లో స్టోరేజ్ తగ్గిపోతుంది కదా, 100 లీటర్స్, 150 లీటర్స్ అని. స్టోరేజ్ తగ్గడం కన్నా స్లాబ్ అనేది బాగుంటేనే బాగుంటుంది. అంటే స్లాబ్ మీద డైలీ నీళ్ళు పడితే స్లాబ్ పడిపోతే ట్యాంక్ ఉండదు. మనం వచ్చేసి ఎప్పుడు కూడా మనం లీకేజ్ లేకుండా ఉండాలంటే ఇంత కిందికి అనేది ట్యాంక్ హోల్ అనేది వేయాలి. ఎందుకు కిందికి వేయాలంటే ఇది ముక్కాలించే సెక్షన్, ముక్కాలించే ఓవర్ఫ్లో కాబట్టి ఇంటి లోపలికి పోవాలి. అంటే ఫస్ట్ ఫ్లోర్లోకి పోవాలి, గ్రౌండ్ ఫ్లోర్లోకి పోవాలి, సెకండ్ ఫ్లోర్లో ఆ విధంగా ఉంది కాబట్టి ఇది ఇంటి లోపలికి పోవాలంటే ఈ విధంగా కిందికే హోల్ అనేది వేసుకోవాలి. మీరు ఇవన్నీ వదిలేసి ఒక మంచి పని చేయండి. సెక్షన్ పైప్ ముక్కాలు ఇంచు వేసినారంటే ఓవర్ఫ్లో పైప్ 1 ఇంచు వేసేయండి, ఎటువంటి టెన్షన్ ఉండదు. ఇప్పుడు మనము ఇదే పాత పైప్ని కట్ చేసేసి అంటే మనం ఓ 4 ఇంచెస్ కిందికి అనేది వేయడం జరుగుతుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం ట్యాంక్ నిప్పల్ FTA fit చేసి పాతది ఉన్న పైప్ని కట్ చేసేయడం జరిగింది. పాత పైపు కట్ చేసేసి, ఇది పాత పైప్ వచ్చేసి జస్ట్ 1 ఇంచు 1.5 ఇంచెస్ డౌన్లో ఉంది. ఇప్పుడు మనం మినిమం అన్నా కూడా ట్యాంక్ నుంచి 6 ఇంచెస్ డౌన్లో హోల్ అనేది వేయడం జరిగింది. దాంతో ఏమవుతుందంటే ఈ ట్యాంక్ ఓ 100 లీటర్స్ అనేది స్టోరేజ్ తక్కువ అవుతుంది, అంతే, దానికన్నా మించి ఏమి కాదు. ఇట్లా చేస్తే ముందు చేసిన ప్రకారం అయితే స్లాబ్ దెబ్బ తింటుంది, ఇల్లు దెబ్బ తింటుంది, అది ఎక్కువ పని అవుతుంది. ఇప్పుడు మనం 100 లీటర్ స్టోరేజ్ తగ్గుతుంది, అయితే లీకేజ్ అయితే ఉండదు. ట్యాంక్ మూత కాడి నుంచి వాటర్ వచ్చి కిందికి పడిపోవు. ఇప్పుడు మనం ట్యాంక్ నిప్పల్ FTA అనేది ఫిట్ చేస్తున్నాము. ఫిట్ చేసేది ఇప్పుడు మనం అదే విధంగా పైప్ని కంటిన్యూ చేసేస్తాం. అది కూడా చూపిస్తాను చూడండి ఎట్లా ఫిట్ చేసినామో. ట్యాంక్ నిప్పల్ ఫిట్ చేసేటప్పుడు ఖచ్చితంగా లోపల నుంచి ఒకరు టైట్ చేయాలి, బయట నుంచి ఒకరు పట్టుకోవాలి, లేదా లోపల నుంచి ఒకరు పట్టుకోవాలి, బయట నుంచి ఈ విధంగా దారం షెల్లాక్ వేసి టైట్ చేస్తే లీకేజ్ అనేది ఉండదు. ఇప్పుడు మనం టైట్ చేస్తున్నాము. ఈ కంప్లీట్గా టైట్ అయిపోయినాక ఎట్లా ఫిట్టింగ్ చేస్తాను అది కూడా చూపిస్తాను చూడండి. లోపల ఒకరు పట్టుకుంటే పైప్ రింగ్స్ తీసుకొని ఇప్పుడు నేను బయట నుంచి టైట్ చేసేస్తాను. ఈ విధంగా టైట్ చేసేస్తే సరిపోతుంది. ఈ వాచర్ తగులుకునే అంతవరకు టైట్ చేయాలి. FTA కూడా టైట్ అవుతుంది, ట్యాంక్ నిప్పల్ కూడా టైట్ అవుతుంది. ఈ విధంగా టైట్ చేసుకుంటే, ఎక్కువ కూడా టైట్ చేయకూడదు. ఎక్కువ టైట్ చేస్తే మనకు వాచర్ అనేది ఉంటుంది, వాచర్ బయటికి వచ్చేసిందంటే లీకేజ్ అవుతుంది, అది రాకుండా చూసుకోవాలి. టైట్ అయితే అయిపోయింది. వాచర్ చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. ఈ విధంగా బాగా రౌండ్గా అనేది కూర్చోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం పాత పైప్కే మనం జాయింట్ అనేది చేయడం జరుగుతుంది. అంటే సేమ్ ఇదే పైప్కి 11 ఇంచెస్ బిట్ పడుతుంది. 11 ఇంచెస్ బిట్ కట్ చేసేసి మనము సొల్యూషన్ వేసి ఇదే టీకి తగిలించేయడం జరుగుతుంది. చూపిస్తాను చూడండి.
ఇప్పుడు మనం FTA లో పైప్ అనేది ఎక్కించుకోవడం జరుగుతుంది. UPVC 3/4 inch pipe ఇది. ఇప్పుడు దీన్ని లెవెల్గా ఇది కూడా కట్ చేసేస్తాము. మనం పైన ఉండేది క్యాన్సిల్ చేసేసి కిందికి అనేది ఇచ్చేస్తున్నాం కాబట్టి కింద టీలోకి ఎక్కేమైనా ఇప్పుడు మనం నెక్స్ట్ మళ్ళీ టీ వేస్తాం కాబట్టి ఎక్కేమైనా దీనికి పట్టుకోవడం జరుగుతుంది. పట్టుకొని కట్ చేసేస్తాం. ఇది ఈ పైప్ డైరెక్ట్ వచ్చేసి ఇంట్లోకి పోయి ఉంటుంది ఫ్రెండ్స్. గ్రౌండ్ ఫ్లోర్ ఇంట్లో ఆడ వచ్చేసి వాళ్ళు ఏడ అంటే ఆడ పెట్టుకొని ఉన్నారు వాష్ ఏరియాలో ఆ ప్లేస్లలో. అంటే ట్యాంక్ నిండితే తెలియాలనే కోసం పెట్టింది, కానీ ఆడ పోకుండా స్లాబ్ మీదే పడిపోతున్నాయి నీళ్ళు అనేవి. ఇప్పుడు మనము ఇది కట్ చేసేసినాక ఇప్పుడు దీనికి టీ ఎక్కించేస్తాము. రెండు ఫిట్టింగ్లకు కూడా ఎక్కించేస్తాము. ఇప్పుడు టీ అంటే అడ్డం దానికి, నిలువు దానికి, హారిజాంటల్కి, వర్టికల్కి రెండు దాంట్లో కూడా టీ ఎక్కించేస్తాము. ఈ విధంగా అయిపోయింది ఫిట్టింగ్ అయితే. ఇప్పుడు దీనిపైన హెయిర్ అనేది పెట్టేయడం జరుగుతుంది. కంపల్సరీగా హెయిర్ పెడితే చాలా మంచిది. దిగే చోట హెయిర్ అనేది ఖచ్చితంగా పెట్టాలి. ముందు అయినా కూడా హెయిర్ అనేది పెట్టినారు కానీ హోల్ అనేది రాంగ్ సైడ్ అనేది అంటే హైట్ అనేది రాంగ్ వేయడం జరిగింది. ఆ ట్యాంక్ కన్నా 1 ఫీట్ అనేది హైట్లోనే పెట్టుకుంటే మంచిది. ఓవర్ఫ్లో హెయిర్ అంటే ఈజీగా పోతుంది. మనం కొలత తీసుకొని పైప్ అనేది కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఆ పైప్ కూడా తగిలించేస్తున్నా చూడండి. ఇది హెయిర్ పైప్. ఇది ఈ టీ పైప్కి కూడా సొల్యూషన్ తగిలించేసి మనం ఇందులో కూడా టీ అనేది తగిలించేస్తాం. ఇంకా పైప్ అనేది పెట్టేసిన ఇంకా ఈ పైప్కి మనం టీ తగిలించేసినాం. ఈ దీనికి సొల్యూషన్ అనేది తగిలించాము. మామూలుగా టీ పెట్టేస్తాం అంతే, అవసరం లేదు కాబట్టి. ఇప్పుడు అదైతే అయిపోయింది. దీన్ని మనం డమ్మీ వేసేస్తాం, క్లోజ్ చేసేస్తాం. ఇంకా ఇది జాయింట్ ఇచ్చినా ఓకే, ఏం కాదు. ఇదే పైప్లకి జాయింట్ ఇచ్చినా ఏం కాదు. అయినా వచ్చేసి ఇప్పుడు మనం ఇక్కడ డమ్మీ అనేది వేసేస్తున్నాము. ఎట్లా ట్యాంక్కి హోల్ పడి ఉంది కాబట్టి. ఇప్పుడు మనకు వచ్చేసి నీళ్ళు అనేది ఓవర్ఫ్లో అయిన నీళ్లు నేరుగా వాళ్ళ ఇంట్లో పోయి పడతాయి. స్లాబ్ మీద అనేది పడే ఛాన్సే ఉండదు. ఇప్పుడు అదే విధంగా అన్ని ట్యాంకులు కూడా ఇట్లా చేసేస్తాము. అవి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పక్కన ఉండే ట్యాంకులు కూడా ఇట్లా చేసినాము. పక్కన ఉండే ట్యాంకీకి టైట్ చేస్తున్నాము.
దానికి కూడా ట్యాంక్ నిప్పల్ లెఫ్ట్ టైట్ చేస్తున్నాము. టైట్ చేసేసి అదే విధంగా దీనికి కూడా కనెక్టింగ్ అనేది చేసేయడం జరుగుతుంది. అంటే టీ వేసేసి కింద దానికి పైన డమ్మీ. మినిమం అంటే మనం 6 ఇంచెస్ డౌన్లో ఉన్నాం. ముందు వేసింది 1 inch 1.5 inch డౌన్లో ఉండడంతో ఆ ఓవర్ఫ్లో పైప్లో కన్నా నీళ్లు పోవడం కన్నా పైన నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇది కూడా కొలత తీసుకుని మనం ఇవి కూడా ఫిట్టింగ్ అనేది చేసేస్తాం. ఇది చూసుకోండి ఫ్రెండ్స్, ఈ వాచర్ ఖచ్చితంగా బాగా సెట్ అయితేనే లీకేజ్ కాకుండా ఉంటుంది. ఒకసారి లోపల నుంచి చూపిస్తా చూడండి. పాతది ఎంత హైట్లో ఉంది, ఇప్పుడు మనం కొత్తది వేసింది ఎంత డౌన్లో ఉంది. అదేవిధంగా అట్లే మనం ఈ 3 ట్యాంకీలు కూడా ఫిట్టింగ్ చేసేసి దీంట్లోకి డమ్మీలు అనేది వేసేయడం జరుగుతుంది. అది కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇది అయితే ఒక ట్యాంకీకి అయిపోయింది ఫస్ట్ చూపించిన. ఈ నెక్స్ట్ రెండో ట్యాంకీ కూడా అయిపోయింది, ఆడ ఉంది చూడండి. దానికి కూడా డమ్మీ వేసి క్లోజ్ చేసేసినాము. సేమ్ దాన్ని మాత్రమే. ఇంకా ఇంకో ట్యాంకీకి చూపిస్తాను చూడండి. దీనికి మాత్రం డబల్ టీ అనేది పెట్టేయడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe plumbing work Telugu ఛానల్కి.